Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బోట్ నెక్ బ్లౌజ్ అనేది డిజైన్ చేసాం. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా మోడల్గా పెట్టాను అనమాట. సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా కట్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఒకసారి చూడండి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు రెండు ఒకే దీంట్లో పెట్టాను అనమాట. అయితే ఎక్కువ టైం ఏం కాదండి, మరీ లెందీగా అయితే ఏమి ఉండదు. కనీసం ఒక అరగంట తక్కువేనండి ఇంకా కూడాను. దయచేసి ఎవరో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేశారంటే మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారు అనమాట. పర్ఫెక్ట్ కటింగు, అసలు ఆ బ్లౌజ్ ఒక స్టిచ్చింగ్ చేసింది ఎంగేజ్మెంట్కి అండి. చాలా బాగుంది. వచ్చిన ప్రతి ఒక్కరు చుట్టాలు అయితే అందరూ కూడా అడిగారంట, ఎంత బాగుందో బ్లౌజ్, నీ బాడీకి భలే ఫిట్ అయిపోయిందంటే, అవునండి ఇక్కడే మా పక్కనే ఒక షాప్ ఉందంటే షాప్లో ఇచ్చామని చెప్పారంట. అంత పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే తీసుకొని నీట్గా స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. కానీ ఒక పిక్ పెట్టమంటే వాళ్ళు ఒప్పుకోలేదండి. సరే ఇంకేం చేస్తాం, మనం వచ్చినట్టు నేనైతే చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఓకేనా. నడుము కొలతను అనేది కొలుచుకోవాలండి. చుట్టూ చూడండి, ప్రతి ఒక్కటి కూడా మార్కింగ్ అనేది నేను చేస్తున్నాను, మీరైతే చూడండి. బ్లౌజు ఎంతైతే పొడుగు ఉందో దానికి వన్ ఇంచి యాడ్ చేసుకోవాలండి. వన్ ఇంచి యాడ్ చేసుకుంటే మనకి, నాకైతే పద్దెనిమిది ఇంచీలు అంటే ముప్పై ఆరు ఇంచీలు అండి నడుము సైజు. నేను పద్దెనిమిది ఇంచీలు అనమాట. రెండు భాగాలుగా చేసుకుంటే పద్దెనిమిదే కదా, పద్దెనిమిది పద్దెనిమిది అనమాట. అయితే కొంచెం మనకు చదువు లేదు కండి, కొంచెం లెక్కలు వేసుకొని చెప్పేసరికి కొంచెం టైం పట్టిద్ది అంతే. అయితే నడుము కొలత అనేది తొమ్మిది ఇంచీలు వచ్చిందండి. తొమ్మిదిని నడుముకి బా ఒక వన్ ఇంచి యాడ్ చేసి పది ఇంచీలు డాట్ కోసం ఒక వన్ ఇంచి, అలాగే ఖర్చుల కోసం రెండున్నర ఇంచీలని యాడ్ చేశాను అనమాట. నేను ఎప్పుడు రెండున్నర ఇంచీలని యాడ్ చేస్తానండి ఖర్చులకి, ఎందుకంటే కొంచెం మార్జిన్ ఎక్కువ పెట్టుకుంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం లావు అయినా ఫ్యూచర్లో పనికి వస్తుంది అనమాట. ఇంతంత కాస్ట్లీ పెట్టి కుట్టించుకొని కూడా బ్లౌజులు వేస్ట్ అయిపోతే బాధపడతారు కదండి. అందుకని నేను ఎప్పుడు కూడా కొంచెం మార్జిన్ ఎక్కువే ఉంచుతాను, ఓకేనా. ఇట్లా మొత్తం నెక్ లూజు పొడుగు అనేది నేను డ్రా చేసుకున్నాను. పొడుగు వచ్చేసరికి పదిహేను ఇంచీలు ఉందండి. నేను వన్ ఇంచి యాడ్ చేసి పదహారు ఇంచీలు పెట్టాను, ఓకేనా. అలాగే బోట్ నెక్ షేప్ కోసం ఏడున్నర ఇంచీలు తీసుకున్నాను, ఓకేనా. అట్లా మొత్తం మార్కింగ్ అనేది చేశాను అనమాట. ఇట్లా మార్కింగ్ చేసుకొని చక్కగా చూడండి, నేనైతే ఇదిగోండి ముందుగా బోట్ నెక్ షేప్ కోసం ముందు షోల్డర్ వచ్చి మూడు ఇంచీలు, మూడు పావు అని తీసుకున్నాను. ఎందుకంటే మరీ డీప్ ఎక్కువైనా వాళ్ళు ఇబ్బంది పడతారని అంది. ఇక అమ్మ మాకు ఎక్కువ డీప్ అయితే మా అమ్మాయి ఐదు అంది. సరేలే అని చెప్పి నేనైతే కొంచెం డీప్ అనేది తగ్గించాను అనమాట. మూడు పావు షోల్డర్ పెట్టాను. అలాగే తనకు సెట్ అవుతుంది అంట కూడాను. అలాగే నేను కూడా అలాగే ఒక ఆలోచించి నేను దాని ప్రకారంగా పెట్టాను. కానీ తనకు అలాగే ఫిట్ అయిందండి బాడీకి. అలా మూడు పావు షోల్డర్ పెట్టాను. అలాగే నెక్ విడుతూ మిగతా ఉన్న భాగం అంతా తీసుకున్నాను అనమాట. మిగిలింది కొలతకి ఏడున్నర ఇంచీలు అట్లా తీసుకొని చక్కగా నెక్ అనేది చూడండి. నేను ఇక్కడ నెక్ ఎంత తీసాను, బోట్ నెక్కే కానీ రౌండ్ అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ తీసానండి. ఫైవ్ అండ్ హాఫ్ కాడికి తీసుకొని చక్కగా బాక్స్ లాగా డ్రా చేశాను చూడండి. అట్లా ఇప్పుడు రౌండ్ షేప్ అనేది నీట్గా ఇచ్చేసాను. బోట్ నెక్ షేప్ కాదండి, రౌండ్ షేప్ మాత్రమే. ఓకేనా? అలా వాళ్ళ రౌండ్ షేప్ అడిగారు, అందుకని నేను రౌండ్ షేపే పెట్టానండి. చాలా బాగుందనమాట. ఫిట్టింగ్ ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ అయితే ఎంత బాగుందని అడిగారంటే చుట్టూ వచ్చిన ప్రతి ఒక్కరు ఎక్కడ కుట్టించారని. ఓకేనా? అంత అలాగే ఒకటిన్నర ఇంచుల కాడికి ఒకటి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి తొమ్మిదితో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచీలు అనేది మార్క్ చేసుకోవాలి. టేప్ని మన ఆమ్ రౌండ్ పొడుగు దగ్గర అట్లా మార్కింగ్ సమానంగా టేప్ పెట్టి రెండు ఫోల్డింగ్ చేసి అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే లోపలికి అనేది ఒక హాఫ్ ఇంచి తీసుకొని ఈ బోట్ నెక్ కోసం కరువు షేప్ అనేది తీసుకోవాలి. చూసారా, నేను ఏ బ్లౌజ్కైనా అలాగే తీస్తానండి. అందుకే నాకు బోట్ నెక్ బ్లౌజులకి అస్సలు ఒక్క ముడత కూడా ఉండదండి. నాకైతే మాత్రం ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు ఒక మనం ప్రిన్సెస్ కట్ కోసం ఎంత ఉందని చూసాను, ఏడున్నర ఇంచీలు ఉంది. అంటే మనం ఒక హాఫ్ ఇంచి ఖర్చుల కోసం యాడ్ చేసి ఎనిమిది ఇంచీలు అంటే నాలుగు ఇంచీలు పెట్టాను అనమాట. హైట్ వచ్చి ఫైవ్ ఇంచెస్. ఓకేనా? స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసి అక్కడి నుంచి ఒక టూ ఇంచెస్, అలాగే హైట్ కూడా ఒక టూ ఇంచెస్ అనేది స్ట్రైట్గా తీసుకోండి లైన్ అనేది. అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. అక్కడి నుంచి షేప్ అనేది చూడండి అట్లా డ్రాయింగ్ చేసుకోవాలి, బాగుంటుందండి. చాలా ఫిట్టింగ్ అయితే సూపర్ ఉంటుంది చూడండి. మీకు కప్ షేప్ అనేది మనము మార్కింగ్ చేసేటప్పుడే తెలిసిపోయిద్ది అనమాట. అంటే ఈ కప్పు పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ మనకి ఈజీగా. అక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఎంతగా మార్కింగ్ చేసినా ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసిన పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది అట్లా క్రాస్గా డ్రాయింగ్ చేసుకోవాలి. ఓకేనా? సరే, ఎంత బాగుందో ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ సూపర్ ఉంటుంది. దయచేసి వీడియో అయితే స్కిప్ చేయకండి. ఎప్పుడైనా మీరు ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీకు అసలు దాని ప్రాసెస్ మీకు అర్థం కాదనమాట. ఎవరైనా సరే ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకొని చూడడం వల్ల ఏంటంటే మనకి ఆ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నానంటే అంత పర్ఫెక్ట్గా చెప్తున్నాను. మీరు ఒకసారి అర్థం చేసుకోవడం ట్రై చేయండి. మీకు ఇంకా ఒకవేళ అర్థం కాలేదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? అలా కట్ చేసేస్తాను. ముందుగా పీస్ పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి మార్కింగ్ చేసుకున్నాం.
ఈ బ్యాక్ పార్ట్ కోసం ఎచ్చులన్నీ సమానంగా ఉండేటట్టు నీట్గా సర్దుకొని క్లాత్ అంతా ముడతలు లేకుండా ఎక్కడైనా సరే అట్లా చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. అలా నీట్గా చుట్టూ మార్కింగ్ అనేది చేసేయాలండి. ఊరక డీస్ అనేది ఇట్లా పెట్టి రుద్దకూడదండి. రుద్దితే ఏమైందంటే మనకి పర్ఫెక్ట్గా రాదనమాట. క్లాత్ అటు ఇటు కదిలినట్టు అయ్యిద్ది. అదే మనం ఎట్లా చూడండి, నేను ఎట్లా పెడుతున్నాను డీసు, అలా పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అవి ఉండాలి. అలా గీయటం వల్ల ఒక దగ్గర చూడండి అట్లా బాగా రాదనమాట. నాకు అలా నచ్చదు. నేనైతే చుక్కలు చుక్కలుగా పెట్టేస్తాను అనమాట. అప్పుడు మనకి నీట్గా కరెక్ట్గా చెయ్యి అనేది కూడా మూవ్ అవుతుంది అనమాట. ఓకేనా? అట్లా పెట్టేసేయాలి. ఇప్పుడు మనకి షోల్డర్ అనేది మూడు పావు పెట్టేశాను. మూడు పావు పెట్టేసి అక్కడి నుంచి మనకి నెక్ డౌన్ వచ్చేసరికి మనం ఎంత తీసుకోవాలంటే రెండున్నర లేకపోతే మూడు ఇంచీలు అంతేనండి. అంతకంటే ఎక్కువైతే తీసుకోవడానికి ఉండదు దానికి. ఇక చూడండి, అక్కడ నుంచి మూడున్నర ఇంచుల కాడికి మార్కింగ్ చేశాను. అదే చెప్పాను కదా ఎక్కువ డీప్ వద్దన్నారని. అలా అలా చేసినాక అయితే మీకు ఒకసారి నేను పేపర్ మీద కూడా కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ మార్కింగ్ చేసుకున్నా, మీకైతే పేపర్ మీద అనేది కటింగ్ చేస్తాను. నేను ముందు మూడున్నర పెట్టేస్తాను అనమాట. అయితే మళ్ళీ ఒక హాఫ్ ఇంచి తగ్గించుకొని మూడున్నర, అక్కడ నుంచి రెండున్నర ఇంచుల కాడికి ఒక హైటు, అలాగే ఓకేనా. బాక్స్లో డ్రా చేశాను చూసారా, అక్కడ రెండున్నర ఇంచులకి అనేది మార్కింగ్ చేశాను. అట్లా మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ షేప్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. అదే రెండున్నర హైటు రెండున్నర వెడల్పు అనేది తీసుకోవాలి అక్కడ. ఓకేనా? మీకు ఇలా అర్థం కాకపోతే నేను పేపర్ కటింగ్ అనేది చూపిస్తాను, మీరు ఒకసారి నీట్గా చూడండి, నేర్చుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది నేను పిక్ అనేది నేను స్క్రీన్ మీద కూడా యాడ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకేనా? అదనమాట అసలు మెయిన్ కటింగ్ అయితే. ఇప్పుడు పేపర్ మీద చూడండి. ఇప్పుడు బోట్ నెక్ మనకి ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటామో సేమ్ అదే మార్కింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. అక్కడి నుంచి అక్కడ కరెక్ట్గా మనకు ఆ పాయింట్ అనేది నేను అక్కడి నుంచి మూడు ఇంచులకి పెట్టుకున్నాను. అలాగే రెండున్నర ఇంచులు హైటు, రెండున్నర ఇంచులు వెడల్పు అనేది పెట్టుకున్నాను. అలా పెట్టేసి అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి నీట్గా. ఓకేనా? అక్కడేనండి అసలు మనకు మోడల్ అనేది వచ్చేది. అక్కడ నుండి షేప్ అనేది అలా డ్రా చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే టేప్తో కూడా కొలుచుకొని పెట్టుకోవచ్చు. అంటే ఏమి లేదండి, ఆ నెక్ విడ్త్ ఎంతైతే ఉందో దాన్ని రెండు భాగాలుగా చేసుకొని కరెక్ట్గా అక్కడ మార్కింగ్ చేసుకొని ఆ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా? అలా చూడండి ఎంత బాగుందంటే ఫినిషింగ్ అని సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు చూడండి ఎంత బాగుంటుందని. అయితే కటింగ్ అంతా కూడా స్లోగా పెట్టాను, స్టిచ్చింగ్ ఏమో స్పీడ్గా పెట్టాను. ఓకేనా? చూసారా, అక్కడ థ్రెడ్స్ వస్తాయి అన్నమాట, అట్లా రింగుల్లాగా. దానికే లోపల నుంచి థ్రెడ్ వస్తుంది. చాలా బాగుంటుందండి మోడల్ అనేది, కొత్తగా న్యూ డిజైన్స్ అనమాట. నేనైతే చూడండి ఇప్పుడు మార్కులు చేతులు ఏమైనా ఉన్నాయేమో అని ఒకసారి సెర్చ్ చేసుకొని చూసుకుంటున్నాను. నీట్గా మార్కింగ్ అనేది చేస్తున్నాను అనమాట. చూడండి అలా ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేస్తానో అలా కట్ చేసేస్తున్నాను నీట్గా. అలా కట్ చేసేటప్పుడు హ్యాండ్ అనేది క్లాత్ మీద ఉంచుకోండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా సరే మనకి హ్యాండ్ మీద క్లాత్ క్లాత్ మీద చెయ్యి ఉండాలన్నమాట. అట్లా ఉంటే ఏంటంటే క్లాత్ కదలదు, మనకి ఎక్కువ తక్కువలని రావన్నమాట. కత్తిరితే కట్ చేసేటప్పుడు ఒక్కొక్కరు పైకి ఎత్తితే అప్పుడు ఏమైందంటే మనకి ఇట్లా క్లాత్ జరిగిపోయింది అనమాట. ఇప్పుడు హ్యాండ్ కోసం ఫోల్డింగ్ చేశాను. ఈ హ్యాండ్ కోసం చూడండి, ముందుగా ఎడ్జులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక డ్రాయింగ్ చేసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ పెట్టుకొని అక్కడ కొలత పెట్టేశాను. ఓకేనా? ఇక్కడ నుంచి సమానంగా హ్యాండ్ తీసుకొని మార్కింగ్ చేసేసాను. ఇక్కడ నుంచి చుట్టుకొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని దానికి సమానంగా నేను అక్కడి నుంచి పెట్టుకున్నాను. నైన్ ఇంచెస్ ఉందన్నమాట. అయితే నైన్తో వస్తే ఒకటిన్నర ఇంచులు చంక డౌన్ తీసుకోవాలి. ఓకేనా? అక్కడ నుంచి టేప్ అని డబుల్ ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్కింగ్ చేసి చూడండి, అక్కడ రెండు పావు అనేది మార్కింగ్ చేసుకోవాలి. తొమ్మిదితో వస్తే రెండు పావు అని ఖచ్చితంగా మార్కింగ్ చేయాలి. అట్లా మార్కింగ్ చేసినాక నీట్గా కట్ చేసేయాలి. ఓకేనా? అలా ఇప్పుడు ఆ మిగిలిన పీసులన్నీ నేను ఆ చంక దగ్గర జాయింట్ అన్ని చేస్తాను. అలా ఓకేనా? ఇప్పుడు నడుముకు కావాల్సిన బెల్ట్స్ కూడా ఒకేసారి రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అలా పెట్టేసరికి ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకుంటున్నాను. ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చిందండి. అయితే ఈ పెద్ద బార్డర్ అనేది హ్యాండ్కి పెడుతున్నాను, కానీ బ్యాక్కి పెద్ద బార్డర్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కానీ అసలు హ్యాండ్కే పెట్టమన్నారు అనమాట. అందుకని నేను హ్యాండ్స్కి అనేది పెద్ద బార్డర్ పెట్టాను. ఓకేనా?
ఈ చిన్న బార్డర్ అనేది నేను బ్యాక్ సైడ్కి పెట్టాను అనమాట. ఎందుకంటే చాలా బాగుంటుంది అలా పెట్టుకుంటే ఈ బోట్ నెక్ బ్లౌజులకి అని చెప్పి నేనైతే ఆ హ్యాండ్ బ్యాక్ సైడ్కి ఏమో ఒక చిన్న అంచు అనేది పెట్టేశాను. ఇలా కరెక్ట్గా అన్నీ వేసేసి ఒకేసారి చూసుకొని నీట్గా మన క్లాత్ అడ్జస్ట్మెంట్ అయింది లేని చూసుకొని నీట్గా కట్ చేసేసాను. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనం సమానంగా తీసుకోకూడదు ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్కి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ వస్తుంది కాబట్టి ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకోండి. నేను ఎప్పుడు వన్ ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్టే తీసుకుంటాను. ఇప్పుడు ఆ ప్రిన్సెస్ కట్ ఎలా అయితే మార్కింగ్ చేస్తా నీట్గా అలా కట్ చేసేయాలి. అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసి అటు కూడా ఒక పావు ఇంచి తీసేయాలి. ఇప్పుడు ఆ చంక లో చంక అనేది కట్ చేసేస్తే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నెక్, ఈ నెక్ కూడా నీట్గా కట్ చేసేసాను, ఓకేనా. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అండి, నేనైతే ఇక్కడ స్పీడ్ పెట్టేశాను, ఏమనుకోవద్దు. హ్యాండ్స్ కానీ పీసులన్నీ జాయింట్ చేసేస్తున్నాను అనమాట. అలాగే స్టాప్ స్టిచ్ ఒకటి వేసేసి నీట్గా ఇప్పుడు కటింగ్ అయిపోయిన తర్వాత హ్యాండ్ పార్ట్ కూడా తీసుకొని దానికి కూడా పీసులు పడతాయండి, ఎందుకంటే బార్డర్ అనేది తక్కువ ఇచ్చాడు అనమాట. అట్లా అలా నీట్గా లైనింగ్ పెట్టి లైనింగ్ మీద ఒక స్టిచ్ చేసి మళ్ళీ స్టాప్ స్టిచ్ చేసేసి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి నీట్గా. చివరికంటే వేయండి, అప్పుడే లుక్ అనేది బాగుంటుంది, ఓకేనా. అలా ఎంత స్పీడ్ పెట్టానని ఏమనుకోవద్దండి, ఎందుకంటే వీడియో లెందీ అయిపోద్ది. నాకైతే వైఫై కనెక్షన్ గట్రా లేదు కదా, అంతా ఫోన్తోనే చెయ్యాలి. అందుకని చెప్పేసి ఈ వీడియో పెట్టడానికే అరగంట ఇరవై నిమిషాలు దాటిందంటే నాకు చాలా ఇబ్బంది పడిపోతానండి, కానీ తప్పదు. ఇప్పుడు వచ్చేసరికి అక్కడ ఎక్కడైతే మనం మూడు అక్కడ డ్రా చేసాం కదా, దాన్ని టేప్తో కరెక్ట్గా ఇలా పెట్టేసి ఒక మూడు ఇంచులు పెట్టామన్నమాట. ఆ మూడు ఇంచుల కాడ నుంచి చూడండి ఇట్లా రింగులన్నీ శారీలో క్లాత్ అనేది రెడీ చేశాను. ఆ రింగులు అది నేనేం చేస్తానంటే లైనింగ్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేస్తున్నాను.
మూడు వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్లో పెట్టేసుకోవాలి. ఆ చివర ఒకటి, ఈ చివర ఒకటి, మధ్యలో ఒకటి రింకిల్స్ ఇట్లా వేసిన తర్వాత ఎక్స్ట్రా అది కట్ చేసేసి రెండోది కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలి. అలా రెండు పార్ట్స్కి అలా పెట్టేయాలన్నమాట. అలా పెట్టి ఎక్స్ట్రా అనేది కట్ చేసి రబ్ చేసేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ మీద పెట్టేసి చక్కగా సేఫ్టీ పిన్స్ ఉంటే రెండు సేఫ్టీ పిన్స్ పెట్టుకోండి, లేదంటే మీరు నీట్గా పట్టుకొని అయినా పెట్టుకుని కుట్టేయవచ్చు. నేనైతే సేఫ్టీ పిన్స్ అనేది పెట్టాను. నెక్ షేపు డ్రాప్ అవ్వకుండా ఉండాలంటే ఒక సేఫ్టీ పిన్ పెట్టుకుంటేనే మనకి కంఫర్ట్గా ఉంటుంది. అలా చూడండి, అలా తీసేసి ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. అలాగే నడుము దగ్గర కూడా పావు ఇంచు స్టిచ్ చేసేసాను, దానికి కూడా మనకి లోడింగే. అలా నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఎక్కడైతే టక్స్లు పెట్టుకున్నామో దాన్ని రివర్స్ చేయండి. అట్లా చూడండి, లైనింగ్ పార్ట్ కిందకి జరుపుకుంటూ అలా చుట్టూ లైనింగ్ అనేది జాయింట్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసి రెండోది కూడా సేమ్ మెథడ్ అండి, అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి మెల్లగా, థ్రెడ్ కట్ అవ్వకుండా నీట్గా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటే నెక్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉంటుందండి ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, మంచి మోటివేషన్ వీడియో అనమాట. చూడండి, నీట్గా అలా స్టిచ్ చేసేసాను.
అలా ఇప్పుడు నడుము పట్టి ఎందుకు ఆ రెండు కొలుచుకోవాలన్నమాట. అంటే ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తాం కాబట్టి ఫిట్టింగ్ అనేది బాగుండదు, అందుకని చెప్పి కొలుచుకోవాలి. చుట్టూ లైన్ చుట్టూ జాయింట్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు ముందుగా కాజాలు పట్టి ఓకేనా, అలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. అలా నీట్గా చూడండి, ఉక్సులు పట్టి కూడా వేసేయాలన్నమాట. చూసారు అసలు ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది కనిపిస్తుందో. అలా ఇప్పుడు రెండు సమానంగా ఉన్నది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత థ్రెడ్స్ ఉంటే తీసేసి నీట్గా ఇప్పుడు బ్యాక్స్ బ్యాక్ సైడ్ డాట్స్ అన్నీ వేసుకోవాలి. రెండు సమానంగా వేసుకోవాలన్నమాట, మార్కింగ్ చేసిన విధానంగా. ఓకేనా, అలా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది అట్లా ఒక పిన్ పెట్టేసి ఒకటి రెండు పిన్స్ పెట్టుకోండి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది, క్లాత్ అనేది కదలదు. అలా స్టిచ్ చేసేసేయండి. అలా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా తీసేసాను. చిన్న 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 టక్స్లు ఇచ్చేసాను. అలా అలాగే పైన స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేయండి. అలా చుట్టూ జాయింట్ చేసేసండి. ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయదు. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఒకవేళ మీకు నా ఛానలే నా నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలి అనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ఆల్ అనే ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ముందుగా నేను ఏ వీడియో పెట్టినా అది మీకే రీచ్ అవుతుంది. ఓకేనా? అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా నీట్గా స్టిచ్ చేసేసండి. చూసారా కప్ అనేది ఎలా వచ్చిందో? పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అండి. అసలు ఎంత బాగుంటుందంటే ఫిట్టింగ్ అసలు. ఆ అమ్మాయి కానీ మీకు బ్లౌజు మనకు చూపించినట్టయితే భలే ఉండేదండి. నేను చూసాను, అసలు నేనే కుట్టాను అన్నట్టు అనిపించింది అనమాట నాకు. ప్రతిదీ కూడా నాకు అలాగే అనిపించింది. అంటే కుట్టినాక వాళ్ళు చూపిస్తారు అప్పుడు. కానీ పిక్కి ఈ ఏరియాలో ఏంటంటే వాళ్ళకే సెంటిమెంట్స్ వాళ్ళకి ఎక్కువ అండి. సోషల్ మీడియాలోకి రావడానికి ఫేస్ చూపినని చెప్పినా కానీ ఒక పిక్ ఇవ్వడానికి అయితే అసలు ఇబ్బంది పడిపోతారండి. అందుకని నాకేమో అదృష్టం లేదు. కుట్టడానికి అయితే ఓన్ ఇష్టం వచ్చిన డిజైన్స్ కుడుతున్నాను, కానీ నాకైతే పిక్ షేర్ చేసేవాళ్ళు లేరు. అది ఇప్పుడు శారీలో పీస్, అంటే శారీలో పీస్ కాదండి, సేమ్ కలర్ అనేది తీసుకున్నాను, పాలిస్టర్ క్లాత్. దాంతో పైపింగ్ అనేది చేస్తాను. నేను అలా నీట్గా ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి నీట్గా పైపింగ్ అనేది చేసేస్తాను. అలా నీట్గా పైపింగ్ అనేది నెమ్మదిగా నార్మల్ పాదంతోనే మనం చేసేసుకోవచ్చండి. అయితే పైపింగ్కి పన్నెండు నెంబర్ థ్రెడ్ అనేది వాడితే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. అయితే నేను మిషన్కి అనేది సెట్టింగ్ ఏం చేయలేదండి, నెమ్మదిగా నేనే కొంచెం చేసుకున్నాను. కానీ ఇట్లా ఈ పైపింగ్కి అయితే వస్తుంది, కానీ నార్మల్ పైపింగ్కి అయితే రావట్లేదండి. కానీ అబ్బాయిని అడిగితే మాత్రం ఎందుకండి పాదం యూజ్ చేసుకోండి అంటున్నాడు. సరే ఇంక మనం ఏం చేయలేము, కానీ దాని పని వాళ్ళు అది చెయ్యాలి కదా, చెయ్యరు. అలా ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయింట్ చేసేద్దాం.
అలా రెండు వైపులు షోల్డర్ జాయింట్ చేసి చూడండి, హ్యాండ్స్ అన్ని మళ్ళీ జాయింట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ అనేది రెండు సమానంగా పెట్టేసి నీట్గా హ్యాండ్ పొడుగు అనేది కొలుచుకొని చక్కగా కట్ చేసేసేయండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్. అలా ముందుగా హ్యాండ్కి మా పక్కనే చుట్టాలు ఎవరో వచ్చారండి, గందరగోళంగా ఉందన్నమాట. కానీ మరి ఏం చేస్తాం, తప్పదు కదా. అలాగని ఎంతసేపు అని ఎదురు చూస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు పదకొండున్నర ఏమో అవుతుంది, అయినా కానీ వాళ్ళు సోది అనేది ఆపట్లేదు. ఇక అందుకనే నేను వీడియో అనేది అప్లోడ్ చేయక తప్పదు కదా. మనకేం మీ టైం అప్పుడే మనకు ఖాళీ ఉంటుంది. పగలంతా స్టిచ్చింగ్తో నాకు బిజీగా ఉంటానండి. వీడియో పగలంతా వాయిస్ ఇవ్వడానికి అయితే అస్సలు కుదరదు నాకు. ఓన్లీ నైట్ టైం మాత్రమే, పన్నెండు అవని, ఒంటి గంట అవని, రెండు అవని, ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే చూడండి, నేను కొంత వీడియో లెందీ అయిపోద్దని నేను కొంత కట్ చేస్తానండి. ఫినిషింగ్ అయితే ఫస్టే చూపించేశాను కదా. అది అంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.